గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈరోజైతే రోజు చికెన్ మటన్లే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి పప్పులు కాయగూరలు పెడుతూ ఉండాలండి. బంగాళదుంప అంటే ఇష్టంగా తింటారు కదా, అరటికాయ అయితే ఇష్టంగా తినరండి పిల్లలు. అందుకోసమైతే నేను అరటికాయ తీసుకోనండి. ఇలా చక్రాల ఒక పొర తీసుకుని చక్రాల కోసుకున్నానండి. ఇవి ఫ్రై చేసుకుంటే మనకి బంగాళదుంప చిప్స్ లానే ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు చూసేద్దామండి. నేనైతే ఒక 3 అరటికాయలు తీసుకున్నాను. పక్క అయితే పప్పు సాంబార్ రెడీ అవుతుందండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ చక్రాలు అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి.
చందమామలోనే
ఇప్పుడు తీసుకుందాం ప్లేట్లోకి. చూసారు కదా, ఈ విధంగా ఎర్రగా వేపుకోవాలి, అలా గలగల ఆడాలి. అప్పుడు మనకి టేస్టీగా ఉంటాయి.
చేగోడీలో ఉన్నాయి, కరకరలాడుతున్నా చేగోడీలాగా.
కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం చల్లుకోవాలి. ఇందులో జల్లి తప్పుదా కారం. కరివేపాకు కూడా వేయించుకున్నాను. ఇప్పుడు కలిపేసుకుందాం. స్పూన్తో కలుపుదామని చూసానండి, అవలేదు. ఇలా చూడు, ముక్కలు ఎరగకుండా జాగ్రత్తగా మొత్తం అంతా కలిపేసుకోవాలి.
చేగోడీలా ఉన్నాయి, చేగోడీలు.
కరకరలు ఆడుతున్నాయి. మా ఫ్రెండ్ చెప్పిందండి, అందుకని ఈరోజు ట్రై చేశాను. మెత్తగా అయిపోతాయేమో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చినాయి. బంగాళదుంప చిప్స్ లానే వచ్చినాయి ఇవి కూడాని. అరటికాయ కూడా చాలా మంచిది కదా హెల్త్కి. పిల్లలకి ఈ విధంగా కూడా చేసి మనకి పెడితే పిల్లలు సాయంత్రం పూటలు గట్టా సరదాగా తింటారు. డబ్బాలు వేసుకుందాం. చల్లారిపోకుండా ఒక డబ్బాలు వేసుకుని మూత పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులు కలితే అన్ని రోజులు నిల్వ ఉంటాయండి.
మా బాక్స్ చూసారా, చింపులైంది.